అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఈరోజు సోషల్ మీడియాలో విజయ్ సాయి రెడ్డి గారు అలాగే కేడి జనార్దన్ గారు భేటీ అయిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. సో మొన్న మార్చి పదకొండవ తారీఖున ఈ భేటీ జరిగినట్టుగా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. సో రాజకీయాలకి నేను దూరంగా ఉంటాను, రాజకీయాలు వదిలేస్తానని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు ప్రెస్ ముందుకు వచ్చి చెప్పి నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు ఈ వీడియో ద్వారాగా ఆయన రాష్ట్రంలో మరింత చులకన అవడం అనేది జరిగింది. సో అది ఎందుకంటే గత ఇరవై రోజుల నుంచి కూడా కొన్ని వార్తాపత్రికల్లో కానివ్వండి, కొన్ని కొన్ని టీవీ ఛానల్స్లో కానీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వబోతూ ఉన్నారు అని విపరీతమైనటువంటి వైరల్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను తాడేపల్లిలోనే ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి, దీనిలో ఎలాంటి ఆధారాలు ఉన్నా సీఎంఓకి ఒక్క ఫైల్ అయినా వచ్చినా సరే నన్ను అరెస్ట్ చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సో విజయసాయి రెడ్డి గారు ఇలాంటి వెన్నుపోటు రాజకీయాలు, అలాగే ఆయన రాజ్యసభ సభ్యుడికి ఇంకా మూడున్నర సంవత్సరాలు టైం ఉండగానే ఆయన రాజ్యసభ సభ్యుడికి కూడా రాజీనామా చేసి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి కుట్రలు పన్నుతూ ఉన్నారో సో ఈ వీడియోలు, ఈ ఫోటోల ద్వారాగా మనకు అర్థమవుతుంది. ఆయన గతంలో చేసినటువంటి రాజకీయం కానివ్వండి, ఇదంతటికీ కూడా ఆయన రాజకీయంగా నిలదొక్కున్నదంతా కూడా ఈ వీడియో ద్వారాగా, ఈ భేటీ ద్వారాగా ఆయన కోల్పోవడం అనేది జరిగింది. సో కేడీ జనార్దన్ గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. సో ఈయన ద్వారాగా, విజయసాయి రెడ్డి గారి ద్వారాగా ఈయన విషయాలన్నీ లాగి ఆయనకి చేరవేస్తూ ఉంటారు. సో అలాగే మార్చి పన్నెండో తారీఖున విజయసాయి రెడ్డి గారు సిట్టు విచారణకు వెళ్ళడం జరిగింది. సో ఆ రోజు కూడా ప్రెస్ ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఇది కేవలం ఏంటంటే విజయసాయి రెడ్డి గారిని ఒక పాములా వాడుకొని ఆయనకి తగినటువంటి శాస్తి చేస్తారు. అది విజయసాయి రెడ్డి గారు మరి ఎందుకు ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళాడు ఏంటి అనే కారణాలు అవి ఎవరికీ తెలియకపోవచ్చు. సో ఆయన చెప్పిన మాటలను బట్టి అయితే నేను వ్యవసాయం చేసుకుంటా అన్న వ్యక్తి వ్యవసాయం చేసుకోవాలి, కానీ ఇలా దొంగ భేటీలు అయ్యి రేపొద్దున్న సిట్టు విచారణ ఉండగా మళ్ళీ ఇంకో ఆ రోజే ఆ రోజు ముందు రాత్రే తెలుగుదేశం సీనియర్ నాయకుడైనటువంటి కె జగన్నాథం గారిని కలవటంలో దీంట్లో కుట్రపూరితమైనటువంటి అంశమే దాగుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వీడియోల ద్వారా మనకి అర్థమవుతోంది.